ఆళ్లగడ్డలో దోమల నివారణ చర్యలు మలేరియా అధికారి శివచంద్రారెడ్డి. ఆళ్లగడ్డ పట్టణ పరిధిలోని టిడ్కో గృహాలలో మలేరియా సబ్ యూనిట్ అధికారి శివచంద్రారెడ్డి, ఏఎన్ఎం, ఆశా వర్కర్లు, సచివాలయ శానిటేషన్ సెక్రటరీ అరుణ్ కుమార్ తదితరులు కలిసి దోమల నివారణ చర్యలు చేపట్టారు. ప్రజలకు పరిసరాల పరిశుభ్రత మరియు వ్యక్తిగత శుభ్రత యొక్క ప్రాముఖ్యతపై అవగాహన కల్పించారు. మురికి కాలువలు, నిల్వ నీరు ఉన్న ప్రాంతాల్లో దోమల నివారణ రసాయనాలు స్ప్రే చేశారు. ఈ కార్యక్రమం ప్రజల్లో పరిశుభ్రత పట్ల చైతన్యం పెంచడానికి ఉపయోగపడింది.
సార్, ఇక్కడ చూడండి ఫోటోకి.
అట్లా పట్టుకో సార్, వాళ్ళతో పాటు నువ్వు కూడా అట్లా పట్టుకో.
మీరు ఇట్లా యూనిఫామ్ వేసుకునే ఈ సర్కారు.
విధంగా వచ్చేసి డెంగ్యూ వ్యాధి వచ్చింది. ఆ డెంగ్యూ వ్యాధి ఏ విధంగా వస్తుందంటే, మామూలుగా మన ఇంటి లోపల ఏమేమి ఉంటాయమ్మా? ఫ్రిడ్జ్లు, కూలర్లు.
ఏమయ్యా?
ఆ కూలరు మనం వచ్చేసి ఇండ్ల దగ్గర వచ్చేసి తొట్లు ఉంటాయి, డ్రమ్ములు ఉంటాయి. ఆ డ్రమ్ములలో వచ్చేసి వారానికి ఒకసారి నీళ్ళు వచ్చేసి అట్టనే టైం నిల్వ ఉంటే దాంట్లో దోమ వచ్చేసి వచ్చి గుడ్లు పెడుతుందమ్మా. ఈ గుడ్లు పెట్టి వారం 10 రోజుల లోపల పెద్ద దోమ అవుతుంది. ఆ దోమ కుట్టడం వల్లనే మనకు మలేరియా, డెంగ్యూ జ్వరాలు వచ్చేదానికి ఆస్కారం ఎక్కువ ఉంది. మనము ప్రతి ఒక్కరం ఏం చేస్తామంటే వ్యక్తిగత పరిశుభ్రత, ప్రతిరోజు ఏ విధంగా స్నానం చేస్తామో అదే విధంగా మనం ఏం చేస్తామంటే తొట్టును వారానికి ఒకసారి వచ్చేసి శుభ్రంగా చేసుకోండి అమ్మా. శుభ్రంగా చేసుకొని మనం కాంచి చల్లార్చిన నీళ్లు తాగండి. తర్వాత వచ్చేసి మినరల్ వాటర్ తాగండి. ఎక్కువగా మనకు ఇక్కడ టిడ్కో ఇళ్ళ దగ్గర పైన ఓవర్ ట్యాంకులు ఉన్నాయి. ఓవర్ ట్యాంక్ దాంట్లో వచ్చేసి ఓసారి వచ్చేసి మన ఇళ్ళల్లో తొట్లు కానీ దానిపైన పాత చీరలు కప్పి పెట్టుకోండి. దానివల్ల వచ్చేసి మనకు జ్వరం ఈ పగటిపూట కుడుతుంది. జ్వరము పగటిపూటనే మా దోమ వచ్చేసి పొద్దున 6 నుంచి 8 లోపలనే, సాయంత్రం 4 నుంచి 8, 6 లోపలే దోమ కుట్టేది. ఇది డెంగ్యూకు సంబంధించిన దోమ, దీన్ని ఏడిస్ దోమ అంటారు. ఇది పగటిపూట కొట్టే దోమ. ఎక్కువ గర్భవతులకు, చిన్నపిల్లలకు ఎక్కువ కుడుతుందమ్మా. మనం జాగ్రత్త వహించినామనుకో ఈ కరెక్ట్గా వచ్చేసి రేపు నవంబర్ డిసెంబర్ లోపల మనం వాటర్ స్టాగ్నెంట్ తగ్గిపోతుంది. దానివల్ల జబ్బులు రాకుండా ఉంటాయమ్మా. ఏమ్మా మీ ఫాగింగ్ చేస్తారమ్మా. ఫాగింగ్ చేసేటప్పుడు అందరు ఇళ్ళల్లో వచ్చేసి వాకిళ్ళు వేసుకోకండి, వాకిళ్ళు తెరిచి
టిడ్కో గృహాలు సందర్శించడం ముఖ్య కారణం ఏమనగా, ఒకరికి అనుమానాస్పదంగా డెంగ్యూ కేసు రావడము ఇక్కడ జరిగినది. అందుకు అనుగుణంగా మొత్తం అంతా ఆశా వర్కర్లను, సచివాలయ ఏఎన్ఎంస్ను, హెల్త్ అసిస్టెంట్ అందరినీ కోఆపరేట్ చేసుకొని ప్రతి ఇళ్లను 52 ఇళ్లను సందర్శించి ప్రతి ఇంటి లోపల ఫ్రిడ్జ్లను, కూలర్లను తనిఖీ చేయడం జరిగింది. కొన్ని ఇళ్లలో వచ్చేసి లార్వా కనపడడం వల్ల వాళ్ళు ఎవాక్యుయేట్ చేయడం జరిగినది.
కొంచెం.
ఎవాక్యుయేట్ చేసి ఇక్కడ వచ్చేసి వాళ్ళు మున్సిపల్ కమిషనర్ వాళ్ళకు కూడా మేము మా పైన వచ్చేసి టిడ్కో గృహాల పైన వచ్చేసి కొన్ని తొట్ల పైన మూత లేని కారణంగా వాళ్ళకు కూడా తెలియజేసినాము. తెలియజేస్తే వాళ్ళు 2-3 రోజుల లోపల మొత్తం అంతా ఏదో ఒకటి మార్గం చేస్తామని చెప్పినారు. ఇక్కడ కాలువలలో వచ్చేసి ప్రజలు కూడా కొద్దిగా సహకరిస్తే వాళ్ళు వచ్చేసి మొత్తం అంతా టీ నీళ్ళు తాగడము, ఇంట్లోని చెత్త చెదారం కాలువలో వేయడం వల్ల ఇక్కడ నీళ్ళంతా స్టాగ్నేట్ అవ్వడం వల్ల దోమలు వచ్చేసి ఉత్పత్తి ఎక్కువయ్యి దోమల ద్వారా వచ్చే వ్యాధులు మలేరియా, డెంగ్యూ వ్యాధులు వస్తాయి. కానీ వాళ్ళ ప్రజలు కూడా అవేర్నెస్ చేసినాము. వీళ్ళకి ఈరోజు కూడా రాత్రికి కూడా ఫాగింగ్ కూడా చేయించేదానికి కమిషనర్ గారు చెప్పి ఈరోజు రాత్రి కమిషనర్ గారు చెప్పి ఫాగింగ్ చేపిస్తున్నాం.